శివ ముక్కోటి సందర్భంగా మండల కేంద్రమైన మోపిదేవిలో వేంచేసి ఉన్న శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణేశ్వర స్వామి వారి దేవస్థానంలో అర్జిత సేవలు తాత్కాలికంగా నిలిపివేయనున్నట్లు డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు తెలిపారు జనవరి మూడవ తేదీ శనివారం రోజున శివ ముక్కోటి సందర్భంగా దేవస్థానంలో అన్ని అర్జిత సేవలు తాత్కాలికంగా నిలిపివేయమన్నారు శాంతి కళ్యాణం మాత్రం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు నిర్వహించనున్నట్లు తెలిపారు అనంతరం శ్రీ స్వామివారి గ్రామోత్సవం జరుగుతుందన్నారు శివ ముక్కోటి ప్రాముఖ్యత అలాగే శనివారం ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాల గురించి ఆలయ ప్రధాన అర్చకులు బుద్దు పవన్ కుమార్ శర్మ వెల్లడించారు కార్యక్రమంలో ఆలయ ముఖ్య అర్చక బుద్ధు సతీశ్రమ పాల్గొన్నారు బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజ ఇతయ నమ కృష్ణాజిల్లా మోబిదేవ మండలం మోబదేవ గ్రామంలో విధ్యసిన శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ శ్రీ బ్రమణేశ్వర స్వామి వారి దేవాలయం ప్రతి సంవత్సరం కూడా కృషి మాసంలో వచ్చేటువంటి ఆరుద్రా నక్షత్రం మొదటి ఆరుద్ర నక్షత్రం లోన శివముక్కోటిగా జరుపుకోవడం అనేది చాలా ఆనవాయితంగా జరుగుతూ ఉంటుంది అలాగే ఈ సంవత్సరం రేపు మూడవ తారీఖు ఒకటో నెల రెండవ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శనివారం రోజున ఈ శివ ముక్కోటి కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది ఈ శివ ముక్కోటిని ఉదయం ఐదు గంటలకే స్వామివారికి సుప్రభాత సేవ అలాగే ఉదయం ఆరు గంటల నుంచి కూడా స్వామివారికి విశేషంగా పంచామృతాలతో స్వామివారికి అభిషేక్ కార్యక్రమం జరుగుతుంది ప్రతిరోజు కూడా కళ్యాణం పదకొండు గంటలకు జరిగే కళ్యాణ కార్యక్రమం ఉదయం ఏడు గంటలకే జరుగుతుంది ఆ ఏడు గంటలకి జరిగిన కళ్యాణం అనంతరం కూడా స్వామివారికి మహా నివేదన కార్యక్రమం జరుగుతుంది మహానివేదన అంతరం కూడా స్వామివారికి ఇలాగే స్వామివారి గ్రామోత్సవం శేషవాహనంపై గ్రామోత్సవం రావేరుపాలెం గ్రామం వరకు కూడా ఈ స్వామివారి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది ఈ శివముక్కోడు జరుగుకొని స్వామివారి మహానివేదన కార్యక్రమం ఉదయాన్నే జరుగుతుంది కాబట్టి జరిగేటువంటి ఆర్జిక సేవలన్నీ కూడా అన్నీ నిలిపివేయబడతాయి ఉదయాన్నే కళ్యాణం మాత్రమే ఉదయం ఏడు గంటలకు జరుగుతుంది ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు దాసరి శ్రీరామ వరప్రసాద్ గారు అన్ని ఏర్పాట్లు కూడా అత్యంత వైభవంగా చేస్తూ ఉన్నారు కావున యావన్ మంది భక్తులు కూడా ఈ శివ దర్శనం చేసుకొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావలసిందిగా కోరుచున్నాం